శ్రీశైల మహాక్షేత్ర శ్రీ గౌరీ శంకర సగర ఉప్పర నిత్య అన్నదాన సత్రం అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు సగర భూషణ గౌరవనీయులు శ్రీ పడమటి కృష్ణయ్య సగర గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో చాలామంది ఈ సత్ర సేవకులుగా కుల సంఘ యొక్క జాతి ప్రయోజనాల కోసం పనిచేసే సేవకులుగా మన ముందు కూర్చున్నారు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఈఎన్ శ్రీనివాస్ శ్రీనివాసులు సగర గారు, దయచేసి చిన్న సూచన మాత్రమే, ఈ కరపత్రంలో సగర అనేది తప్పకుండా పెట్టండి. దయచేసి పక్కనున్న రజకులు రజకాన్ని పెట్టుకుంటున్నారు, ఆ పక్కనున్న గుప్తాన్ని గుప్తాన్ని పెట్టుకుంటున్నారు, రెడ్డి రెడ్డి అని పెట్టుకుంటున్నారు, యాదవ్ యాదవ్ అని పెట్టుకుంటున్నారు. కాబట్టి దయచేసి మనము మన జాతి వెలుగులోకి రావాలంటే కరపత్రమే కాదు, ఎక్కడైనా మీరు మాట్లాడి సంబోధించే క్రమంలో కూడా సగర అనేది చేయాలని చెప్పి ఒక సూచన మాత్రమే, దయచేసి పరిగణలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సత్రం ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ కెపి రాములు సగర గారు, కోశాధికారి గారు శ్రీ నంగలం ప్రసాదరావు సగర గారు, అదేవిధంగా వెంకటరమణ సగర గారు, వేదిక మీద ఉన్నటువంటి పి సురేష్ బాబు సగర గారు, రాయుడు సగర గారు, డాక్టర్ గిడ్డయ్య సగర గారు, పెద్దలు గౌరవనీయులు ప్రొఫెసర్ శ్రీమతి పార్వతీదేవి సగర గారు, అనంతరామ్ సగర్ గారు, మా రాష్ట్ర తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కోశాధికారి శ్రీ వడ్లకొండ కుమారస్వామి సగర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి తిరుపతి అన్న, మారన్న చాలా మంది కొద్దిగా పేరు కూడా తెలియదు, వాళ్ళందరికీ కూడా విచ్చేసినటువంటి జిల్లాల అధ్యక్షులు మా రవికుమార్ సగర్ గారు, మా సతీష్ సగర్ గారు, పూనం చంద్ర సగర్ గారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మాతలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా శివరాత్రి పర్వదిన శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఒకసారి మనమందరం కూడా ముచ్చట్లు పనిచేద్దాం. సార్ సమయం తప్పించిండ్రు, మంచి మెసేజ్. మనం ఇక్కడికి ఈ శైవక్షేత్రానికి భక్తి మార్గంలో వచ్చినాం. అందరం కూడా ఒకసారి ఓం నమః శివాయ అందరు కూడా స్తుతించాలి. అందరా మళ్ళీ అక్కడ ముచ్చట ఏంటి కదా, ఓం నమః శివాయ అందరూ అనాలండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. గట్టి చెప్పాలి. ఆ రూమ్లో అందరు బయటికి రావాలి. ఇప్పుడు మీరంతా చెప్పాలి హర హర మహాదేవ. అందరూ కొంతమంది నాకు కనిపిస్తారు అని అంటలేరు, నోరున్న ప్రతి ఒక్కరు అనాలి హర హర మహాదేవ.
హర హర మహాదేవ, ఓం నమః శివాయ, జై సగర, జై భగీరథ. సత్రం యొక్క కార్యక్రమాలు, యాక్టివిటీస్ మన ముందుల వారు పెట్టారు. ఈరోజు ఆనవాయితీగా కొనసాగిస్తున్నటువంటి ఈ శైవ క్షేత్రంలో ఏదైతే శివరాత్రి మహాపర్వదినాన్ని ప్రతి సంవత్సరం గ్రాండ్గా జరుపుకుంటూ ముందుకు తీసుకుపోతున్నటువంటి గౌరవనీయులు పడమటి కృష్ణయ్య గారి యొక్క టీంకు మొదటగా తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సందర్భం శ్రీశైలంలో ఒక అన్నదాన సత్రం చక్కగా ఉంది. ఇక్కడికి వస్తే మంచి వసతి, మంచి ఆహారము, మనకు సౌకర్యాలు ఏర్పాటు చేశారు పెద్దలు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఈరోజు తిరుపతి మహాక్షేత్రం మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే ఒక పుణ్యక్షేత్రంగా గొప్పగా మరి సమాజం అంతా చూస్తున్నటువంటి తిరుపతి క్షేత్రంలో మనకు ఒక సత్రం ఉండాలని చెప్పి గొప్పగా ఆలోచించి సంకల్పించినటువంటి పడమటి కృష్ణయ్య గారి యొక్క టీం అందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా గట్టిగా వారికి కొట్టాలి. చూస్తా ఉన్నాం కృష్ణయ్య గారు, నేను ఇక్కడ శ్రీశైలం సత్రానికి వచ్చిన నాటి నుంచి చూస్తా ఉన్నాను. దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకైతే దగ్గరగా చూస్తా ఉన్నాను. కృష్ణయ్య గారు వయసు పైబడిన మరి వారి యొక్క తన మన ధన ఏదైతే తన మనసు, తన ధనము, తన సమయము మొత్తం కూడా ఇక్కడ వెచ్చించి ఈ సత్రాన్ని చక్కగా ముందుకు తీసుకుపోవడం కోసం ఒక వారధిగా, ఒక సారథిగా ముందు నడుస్తున్నటువంటి కృష్ణయ్య గారు, వారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువనే. వారు ముందు నడుస్తున్నారంటే వాళ్ళ వెంబడి ఉన్నటువంటి టీం ఏదైతే ఉందో, కేపీ రాములు సగర గారు కావచ్చు, నంగలం ప్రసాద్ రావు గారు కావచ్చు, చాలా చక్కగా వారికి సహకరిస్తూ వాళ్ళ టీం అంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇది ఒక ఆదర్శవంతమైనటువంటి సత్ర కమిటీ అని నేను సంబోధిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ టీం ఏదైతే ఉందో, వీళ్ళ యొక్క పనితీరు ఏదైతే ఉందో, రేపు యాదాద్రి సత్రం కావచ్చు, ఆ తిరుపతిలో రేపు అవసరమైతే ఇంకా మరి వచ్చేటువంటి కొత్త టీం ఎవరైనా ఇంకెవరైనా మీకు అనుకూలంగా మీకు ఏదైతే యాడింగ్ వచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, వేములవాడలో స్థలం కొన్నారు, అక్కడ కూడా సత్రం కట్టబోతా ఉన్నారు ఫ్యూచర్లో, ఆ టీం కావచ్చు, ఏదైనా కూడా వాళ్ళందరూ కూడా ఈ టీంను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, చాలా గొప్పగా పనిచేస్తా ఉన్నారు. పడమటి కృష్ణయ్య గారి యొక్క సంకల్పం చాలా గొప్పగా ఉంది. వాళ్ళ ఫ్యామిలీ కూడా మొత్తం ప్రతి సంవత్సరం కూడా కనిపిస్తుంది. మూడు నాలుగు రోజులు సురేష్ బాబు గారు కావచ్చు, వాళ్ళ యొక్క మొత్తం టీం అంతా, కొడుకులు, కోడండ్లు, మన్మలు, మన్మరాండ్లు అందరూ వచ్చేస్తారు. ఆయనకు చేసేటువంటి క్రమంలో.